Elselah Books పాడ్కాస్ట్కు స్వాగతం. కొన్నిసార్లనుకోండి, ప్రపంచాన్నే మార్చేసే పెద్ద పెద్ద ఆలోచనలు చిన్న చిన్న పుస్తకాల్లోనే దాగుంటాయి. ఈరోజు మనం అలాంటొక పుస్తకం గురించే మాట్లాడుకోబోతున్నాం. సుమారు ఐదు వందలేళ్ల కిందట సమాజంలో పెద్ద మార్పులు వస్తున్న టైంలో వచ్చిన ఒక విప్లవాత్మక పుస్తకం. చాలా క్లిష్టమైన విశ్వాసాల్ని చాలా సింపుల్గా ప్రతి ఇంటికీ చేరేలా చేసిందనమాట. ఆ పుస్తకమే మార్టిన్ లూథర్ గారు రాసిన చిన్న ప్రశ్నోత్తరి. ఇప్పుడు మనమేం చేద్దామంటే, ఈ చారిత్రాత్మక పుస్తకంలోని విషయాల్ని దాని తెలుగు అనువాదం సహాయంతో ఒక్కొక్కటిగా లోతుగా పరిశీలిద్దాం. అసలు ఏనుందిందులో? ఒక్కసారి పదహారవ శతాబ్దపు యూరప్ని ఊహించుకోండి. అప్పటి పరిస్థితి ఎలా ఉండేదంటే, చాలామందికి వాళ్ళు నమ్మే విశ్వాసం గురించి కనీస విషయాలు కూడా తెలిసేవి కాదట. ఈ అజ్ఞానాన్ని చూసి మార్టిన్ లూథర్ చాలా బాధపడ్డారు. దీనికి ఏదో ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ సొల్యూషన్ కనిపెట్టాలని గట్టిగా నిర్ణయించుకున్నారన్నమాట. సరే, ఇక ఈ పుస్తకంలో ఏముందో చూసేద్దామా? లూథర్ మనకోసం చూపించిన దారిలోనే వెళ్దాం. ఫస్ట్, మన జీవితానికి ఒక నైతిక దిక్సూచిలాంటి పది ఆజ్ఞల గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత విశ్వాస ప్రమాణం, ప్రభు ప్రార్థన, ఇంకా సంస్కారముల గురించి లోతుగా అర్థం చేసుకుందాం. ఫైనల్గా ఇవన్నీ కలిసి ఒక ఎడ్యుకేషనల్ రెవల్యూషన్కి ఎలా దారితీశాయో చూద్దాం. ఇదేనండి ఈ ప్రశ్నోత్తరికి మొదటి పిల్లర్. లూథర్ దృష్టిలో ఈ ఆజ్ఞలు కేవలం రూల్స్ కాదు, దేవునిమీద భక్తితో బ్రతకడానికి ఒక బలమైన పునాది అన్నమాట. ఇక్కడే మనకు లూథర్ గారి తెలివితేటలు కనిపిస్తాయి. ఆయన ఒక కొత్త పద్ధతిని వాడారు. అదే ప్రశ్న జవాబుల ఫార్మాట్. బాగా గమనిస్తే ప్రతి ఆజ్ఞ తర్వాత ఒకే ఒక్క కాని చాలా పవర్ఫుల్ ప్రశ్న ఉంటుంది. అదేంటంటే, దీనికి అర్థమేమి? ఆ ప్రశ్నకు దీనికి అర్థమేమి అన్నదానికి లూథర్ ఇచ్చిన సమాధానం చాలా సూటిగా, చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే అందరూ బయటకు చేసే పనులకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్లు. కాని లూథర్ మాత్రం మనసు లోపలుండే విశ్వాసం వైపు అందరి దృష్టిని మళ్లించారు. ఇది అప్పట్లో నిజంగా ఒక పెద్ద విప్లవం. రైట్, ఇక రెండో భాగానికి వెళ్దాం. పది ఆజ్ఞలతో మన ప్రవర్తన ఎలా ఉండాలో సెట్ చేశారు కదా. ఆ తర్వాత లూథర్ అపోస్తలుల విశ్వాస ప్రమాణం ద్వారా అసలు నమ్మకం అంటే ఏంటో చెప్పడానికి ముందుకొచ్చారు. ఇక్కడ కూడా చూడండే, మనకు బాగా అలవాటైన అదే ప్రశ్న జవాబుల పద్ధతి కనిపిస్తోంది. ఈ స్టైల్ ఆఫ్ టీచింగ్ ఎంత ఎఫెక్టివ్గా ఉంటుందో మరోసారి మనకు అర్థమవుతుంది. ఇక్కడ లూథర్ ఎంత గొప్పగా చెప్పారో చూడండి. దేవుని సృష్టి, ఆయన మనల్ని కాపాడటం లాంటి పెద్ద పెద్ద వేదాంత విషయాలను మన డైలీ లైఫ్కి ఎంత చక్కగా కనెక్ట్ చేశారో. ఆయన చెప్పిందాన్ని బట్టి చూస్తే విశ్వాసమంటే ఏదో గుడ్డిగా నమ్మడం కాదు, అది మనం ప్రతిరోజు అనుభవించేది. ఓకే, రూల్స్ గురించి, నమ్మకాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చేసే పని అంటే ప్రార్థన గురించి చూద్దాం. ఈ మూడో భాగం మొత్తం దాని గురించే.
ప్రార్థనను కూడా లూథర్ గారు ఒక లెసన్లాగే చెప్పారు. ఇక్కడ చూడండి, ప్రార్థనను ఎలా స్టెప్ బై స్టెప్ విడదీసి దాని స్ట్రక్చర్ని ఎంత క్లియర్గా చూపించారో. ఇలా చేయడం వల్ల ప్రతి పార్ట్ ఈజీగా అర్థమవుతుంది. సరే, ప్రార్థన ఎలా మొదలవుతోందో చూద్దాం. మళ్ళీ అదే పద్ధతి, ఒక ప్రశ్న, దానికి జవాబు. ఈ ఫార్మాట్ని వాడి ప్రతి ఒక్క లైన్కి ఎంత మంచి అర్థమిచ్చారో చూడండి. ప్రార్థనలో మొదటి లైనికి లూథరిచ్చిన వివరణ ఇది. ఎంత సింపుల్గా మనకు దేవునికి మధ్య ఒక బంధాన్ని పెంచేలా ఉందో కదా. దేవుణ్ణి మన సొంత తండ్రిలాగా, మనల్ని ఆయన పిల్లల్లాగా చూడమని చెప్పడం ద్వారా ఆయన ప్రార్థనను ఏదో చేయాల్సిన పనిలా కాకుండా మనసు విప్పి మాట్లాడుకునే ఒక సంభాషణగా మార్చేశారు. అలాగే మనం ఈ ప్రశ్నోత్తరిలో చివరి టీచింగ్ సెక్షన్కి వచ్చేశాం. అదే సంస్కారములు. అంటే ఏంటంటే ఇవి మన విశ్వాసాన్ని కళ్లతో చూడగలిగే, స్వయంగా అనుభవించగలిగే ఆచారాలన్నమాట. అసలీ సంస్కారము అంటే ఏంటి? ఎగ్జాంపుల్స్ చూసే ముందు ఈ మాటకు అర్థమేంటో క్లియర్గా తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే ఇది మన విశ్వాసానికి సంబంధించిన ఒక పవిత్రమైన కార్యం. లూథర్ ముఖ్యంగా రెండు సంస్కారాల గురించి వివరించారు. ఒకటి బాప్తిజమం, రెండోది ప్రభురాత్రి భోజనం. ఇప్పుడు ఈ రెండింటినీ, వాటి ఉద్దేశమేంటి, వాటిలో ఏముంటాయి అన్నదాన్ని బట్టి ఒకసారి క్విక్గా కంపేర్ చేసి చూద్దాం. ఓకే, ఇప్పటిదాకా మనము ఈ పుస్తకంలో కంటెంట్ ఏముందో చూసాం. కానీ ఇప్పుడు అసలు ప్రశ్న ఏంటంటే, ఈ పుస్తకం ఎందుకంత ఇంపార్టెంట్, దీనివల్ల చరిత్రలో, చదువులో ఎలాంటి మార్పులొచ్చాయో ఇప్పుడు చూద్దాం. ఈ పుస్తకం యొక్క జర్నీని ఒక్కసారి చూడండి. పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో జర్మనీలో ఒక చిన్న పుస్తకంగా స్టార్ట్ అయ్యి దాదాపు ఐదు వందల ఏళ్లుగా ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది జీవితాలని ఎలా మార్చిందో చూస్తే ఆశ్చర్యమేస్తుంది. అసలు ఈ పుస్తకం ఎందుకంత పెద్ద రెవల్యూషన్ అయ్యింది? కారణాలు చాలా సింపుల్. ఒకటి, దీని ప్రశ్నా జవాబుల ఫార్మాట్. రెండు, లాటిన్లో కాకుండా అందరికీ అర్థమయ్యే మామూలు భాషలో రాయడం. మూడు, ఇంట్లో పెద్దవాళ్లే పిల్లలకి నేర్పించేలా ఉండటం. ఫైనల్గా చెప్పాలంటే ఇది జ్ఞానాన్ని చర్చి గోడల మధ్య నుంచి తీసుకెళ్లి ప్రతి ఇంటి గడపకు చేర్చింది. చూశారుగా, లూథర్ తన టైంలో జ్ఞానానికి అడ్డుగా ఉన్న గోడల్ని పగలగొట్టారు. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గరికి తీసుకొస్తుంది. మరి ఐదొందల సంవత్సరాల తర్వాత ఈ ఇన్ఫర్మేషన్ ఏజ్లో క్లిష్టమైన విషయాలు అర్థం చేసుకోవడానికి మన ముందున్న అతిపెద్ద అడ్డంకి ఏమై ఉంటుంది? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఈ పుస్తకాన్ని వీలైతే సంపాదించి చదవండి, ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.